హలో నమస్తే, welcome to Srinu update. Bigg Boss eight season కు సంబంధించిన అఫీషియల్ టీజర్ రిలీజ్ కావడంతో బిగ్ బాస్ నుండి కూర రుచులు మంచిగా ఉండాలంటే దాంట్లో మసాలా గట్టిగా ఉండాలి. అలాగే ఆట రంజుగా సాగాలంటే కంటెస్టెంట్ ఎంపిక కూడా ముఖ్యం. అదిరిపోయే నాగార్జున హోస్టింగ్, అద్భుతమైన టాస్కులు ఉన్నా ఆ టాస్కుల్ని రంజుగా సాగించే కంటెస్టెంట్ లేకపోతే మరి బిగ్ బాస్ ఆటలో మజా ఏముంటది? కాబట్టి ఈ సీజన్ హిట్ కావాలన్నా ఫ్లాప్ కావాలన్నా కంటెస్టెంట్లదే కీలకం. కాబట్టి ఎనిమిదో సీజన్ కంటెస్టెంట్లు ఎవరనేది లేటెస్ట్ అప్డేట్. అసలు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ఎప్పుడు ప్రారంభం కావచ్చు, అలాగే కంటెస్టెంట్ ఎంపిక ఎంతవరకు అయ్యింది, ఇంటర్వ్యూలు ఎలా సాగుతున్నాయి, మొత్తం మీద హౌస్లోకి వచ్చేది ఎంతమంది అనే విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ మొదటి వారాన బిగ్ బాస్ సీజన్ ఎయిట్ కి ముహూర్తం ఖరారైనట్టే తెలుస్తుంది. ప్రస్తుతం స్టార్ మాలో కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అనే షో ప్రారంభం కాబోతుంది. ఇది సెప్టెంబర్ ఒకటి ఆదివారం నాటికి ముగియనుండగా ఆ తర్వాత ఆదివారం నుండి బిగ్ బాస్ ప్రారంభం కానున్నదని ఖాయమని తెలుస్తుంది. మొత్తం మీద నూట ఆరు రోజులు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రారంభం కానుండగా డిసెంబర్ ఇరవై రెండు నాటికి బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ముగిసే అవకాశం అయితే ఉంది. ఇక నాగార్జున హోస్టింగ్ చేస్తుండగా అన్నపూర్ణ స్టూడియోలో బిగ్ బాస్ హౌస్ ని తయారు చేస్తున్నారు. ఆగస్టు నెలాఖరు వరకు బిగ్ బాస్ సెట్ వరకు అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతుంది. ఇక కంటెస్టెంట్ ఎంపికకు మార్చి నెల నుండే ప్రారంభం కాగా దాదాపుగా రెండు వందల మందిని కంటెస్టెంట్లను ఎంపిక చేశారట. వారికి ఫోన్ కాల్, మెయిల్ ప్రక్రియ పూర్తి చేశారట. ఇంకా కొంతమందికి మెయిల్స్ వెళ్తూనే ఉన్నాయట. జూలై తొలి వారం నుండి ఎంపిక చేసిన కంటెస్టెంట్లని ఇంటర్వ్యూ చేస్తుంటారు. మెయిల్, ఫోన్ కాల్తో కంటెస్ట్ చేసిన రెండు వందల మందిని వాళ్ళలో యాభై మందిని ఫైనల్ చేస్తారట. ఆ యాభై మందిలో కూడా ఇరవై మందిని హౌస్లోకి పంపిస్తున్నారట. మరో ఐదుగురిని వైల్డ్ కార్డ్ ఎంట్రీతో స్టాండ్ బై గా ఈ ఐదుగురిని అందుబాటులో ఉంచుకుంటున్నారట. మొత్తం ఇరవై ఐదు మందిలో ఇరవై రెండు మందిని హౌస్లోకి పంపబోతుండగా మరో ముగ్గురిని సీజన్ ఎయిట్ ముగిసే వరకు కూడా హోటల్ గదికే పరిమితం కాబోతున్నారట. వాళ్ళు హౌస్లోకి అడుగు పెట్టకపోయినా గానీ నూట ఆరు రోజులు రెమ్యునరేషన్ అయితే అందుకుంటారట. అయితే వీరికి ఆ తర్వాత సీజన్ లో అవకాశం ఇచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మరొక ఆసక్తికర విషయం ఏమిటంటే ఎంపిక చేసిన ఇరవై రెండు కంటెస్టెంట్ల మందిని కూడా హౌస్లోకి పంపే అవకాశం చివరిదాకా ఉండొచ్చు, ఉండకపోవచ్చు అని అంటున్నారు. ఇంటర్వ్యూలు అయినా, హోటల్ రూమ్లో పెట్టిన, ప్రోమోలు షూట్ చేసిన ఆ తర్వాత వెనక్కి పంపే సందర్భాలు కూడా ఉన్నాయట. కాబట్టి చివరి క్షణం వరకు కూడా బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టే వరకు కూడా ఫైనల్ లిస్ట్లో ఎలాంటి మార్పులు చేర్పులైనా జరగవచ్చు. ఇప్పటి వరకు మనకొచ్చిన సమాచారం ప్రకారం కంటెస్టెంట్ లిస్ట్లో ఎవరున్నారో ఇప్పుడు చూద్దాం. నెంబర్ వన్ ఖయ్యం అనగా అలీరాజా తమ్ముడు, ప్రముఖ నటుడు. నెంబర్ టూ రేఖా బోజు, జన సైనికురాలు, నటి. నెంబర్ త్రీ బంసిక్ Bablu, comedian. Number four my village show Anil. Number five Yadav Raju, comedian. Number six Sonia Singh, నటి, YouTuber. Number seven Prabhas Seenu, comedian. Number eight Ritu Chowdary, anchor. Number nine Anjali Pavan, dancer. Number ten Shweta Naidu, Dhee fame. Number eleven Amrutha Pranav. Number twelve Saketh, singer.
నెంబర్ థర్టీన్ హారిక సీరియల్ నటి. నెంబర్ ఫోర్టీన్ నిఖిల్ సీరియల్ నటుడు. నెంబర్ ఫిఫ్టీన్ శ్రీకర్ సీరియల్ నటుడు. Number sixteen Ravi Shivateja comedian. Number seventeen Rakshitha నీతోనే డ్యాన్స్. ఇంకా మరియు బర్రెలక్క, కుమార్ ఆంటీ, యాంకర్ విష్ణుప్రియ, యాంకర్ విద్య, ఇలా చాలా మంది పేర్లే వినిపిస్తున్నాయి. మరి వీళ్ళలో బిగ్ బాస్ హౌస్లోకి ఎవరు అడుగు పెడతారో లేదో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.